ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అర్జున్ అంటాడు, ఈవిడ పేరు అసలు పార్వతీయే కాదండి, ఈవిడ పేరు దేవి. ఈవిడ పెద్ద డ్రామా ఆర్టిస్ట్. డబ్బులు ఇస్తే ఎటువంటి డ్రామా అయినా మంచిగా అవలీలగా ఆడేస్తుంది. ఇటు మిత్రని బిజినెస్ పరంగా ఓడించలేక ఈ సరియునే ఈ దేవిని తీసుకొచ్చి లక్కీ పాప మదర్గా ఇంట్రడ్యూస్ చేసి లక్కీని తీసుకెళ్ళడానికి, మిత్రని ఎమోషనల్గా డౌన్ చేయడానికి ఇదంతా పక్కా ప్లాన్ చేశారు. ఇక హై రెమ్యునరేషన్ ఇచ్చి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఈ కేసు విన్ అవ్వడానికి ఇదంతా మొత్తం ప్లాన్ చేశారు. అసలు ఈ లక్కీ పాప అయితే ఖచ్చితంగా ఈ పార్వతి అలియాస్ దేవికి అయితే పుట్టిన పాప కానే కాదు, మరో తల్లికి పుట్టిన పాప. సో ఆ తల్లి ఎవరనేది మనకు తెలీదు, కానీ భాస్కర్ గారికి మాత్రం తెలుసు. కతే భాస్కర్ గారు ఇప్పుడు అవైలబుల్గా లేరు. నాకు తెలిసి ఈ సర్యూనే భాస్కర్ గారిని మాయం చేసిందనుకుంటా. ఆ భాస్కర్ గారికే తెలుసు ఈ లక్కీ పాప ఎవరికి పుట్టిందనేది. సో అందుకని నా క్లయింట్ లక్ష్మి గారికి లక్కీని అప్పచెప్పండి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక అప్పుడే క్లాప్స్ కొడుతూ లాయర్ చాణక్య లేచి, ఇప్పటికిప్పుడు భలే స్క్రీన్ ప్లే అల్లారండి, అసలు మీరు మంచి బిజినెస్ మ్యాన్, మంచి లాయరే కాకుండా మంచి స్టోరీ రైటర్ కూడా, ఇప్పటికిప్పుడు ఎంత బాగా అల్లారు అని చెప్పి అంటూ ఉంటే ఇది స్టోరీ కాదు నిజం అని చెప్పి అంటూ ఉంటాడు అర్జున్. అప్పుడు లాయర్ చాణక్య అంటారు, ఇది పక్కా స్టోరీయే, నేను చెప్తున్నాను కదా సార్, మీరు చెప్పేది ఒక్కటి వినండి. సరియు గారు నాకేమీ స్పాన్సర్ చేయలేదు, అంటే తను నాకు మనీ ఇచ్చిన ఇదైతే వాస్తవమే, కానీ పార్వతి గారి మీద ఒక సాటి స్త్రీ తను అంత మనీ పే చేయలేదు ఇక అని చెప్పి ఇది కాస్త ఇదితోనే నాకు ఇక డబ్బులు పంపించారు. అలాగే పార్వతి గారి మీద దయతోనే జాలితోనే ఆవిడ అకౌంట్లో కూడా 10 లక్షలు వేశారు, అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. దీనిలో పెద్ద పాయింట్ లాగా అర్జున్ గారు తీసుకొచ్చారు, కానీ ఇందులో ఏమీ లేదు వాదించడానికి. అసలు ఇంకా చెప్పాలంటే ఆవిడ పేరు దేవియే, అయినా తన పేరు పూర్తి పేరు ఇటు ఆధార్ కార్డులో చూస్తే పార్వతీదేవి అని తెలుస్తుంది. సో అందులో పెద్ద కొత్త ఏం లేదు. అవును తన ఆర్టిస్టే, అడపదడప చిన్న చిన్న చితక ఇవి ఆ క్యారెక్టర్స్ వేస్తూ ఉంటుంది, అది పెద్ద తప్ప ఏంటి? తను ఇటు టైలరింగ్ చేస్తూ అటు యాక్టింగ్ కూడా చేసుకుంటుంది. అయినా ఇవన్నీ పాయింట్స్ పిచ్చి పిచ్చి పాయింట్స్ తీసుకొచ్చి ఈ కోర్టులో ఇవన్నీ వాదించి ఇదంతా అవసరం లేదు, కేసుని ఎటో తీసుకెళ్దాం అనుకుంటున్నారు అర్జున్ గారు, కానీ అంత సీన్ లేదు. అసలు ఇంతకన్నా మించి డిఎన్ఏ రిపోర్టే మేము చూపించాము, లక్కీ పాప పార్వతి గారికి పుట్టిందని, అంతకన్నా పెద్ద రుజువు ఇంకేం కావాలి? సో దయచేసి లక్కీని పార్వతి గారికే అప్పచెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు లాయర్ చాణక్య. ఆ తర్వాత జడ్జి గారు అంటారు, మిస్టర్ అర్జున్ మీరు ఇంకేమైనా మాట్లాడాల్సింది ఉందా అని చెప్పి అనగానే లేదు ఇంకేం లేదు అని చెప్పి అర్జున్ కూర్చుని పోతాడు. ఇక అప్పుడు ఇక జడ్జి గారు చెప్తారనమాట, ఇక కేసు ఇవన్నీ మనం పరిశీలించాక డిఎన్ఏ రిపోర్ట్స్ ఇవన్నీ చూశాక మనకి క్లియర్గా లక్కీ పాప పార్వతి గారి కూతురనే అర్థమైపోయింది. అయినా ఇటు మిత్రగారైతే దత్తత తీసుకున్నారు, ఇప్పుడు దాకా ఆలనా పాలన అంతా చూశారు, కానీ మానవత్వంతో చూస్తే మాత్రం ఖచ్చితంగా లక్కీ పాప పార్వతి గారి దగ్గర ఉండాల్సిందే, అక్కడే పెరగాల్సిందే. సో నేను మిత్ర గారికి ఆర్డర్ వేస్తున్నాను లక్కీని ఇటు పార్వతి గారికి అప్పచెప్పాలని అని చెప్పి ఇక ఆయన చెప్తూ ఉంటే ఇటు పక్క లక్ష్మి ఎవరికి ఫోన్ కాల్ ట్రై చేస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారనమాట. ఇటు ఇక ఇదే ఫైనల్ కన్క్లూషన్ అన్నట్టుగా జడ్జి గారు చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఎక్స్క్యూజ్ మీ your honour అని చెప్పి లక్ష్మి లేచి వెళ్తుంది.
లక్ష్మి ఇలా అంటుంది, సార్ దయచేసి తీర్పును కాసేపు ఆపండి అని చెప్పి అనగానే అప్పుడు లాయర్ చాణక్య లేచి, ఏ ఇంకో కట్టు కదా అల్లాలని చూస్తున్నారా అనగానే, అవును కట్టు కదా అనుకుంటున్నారా, లేదు ఇదిగో ఈ పార్వతి గారు అల్లిన అందమైన చందమామ కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత జడ్జి గారు అంటారు, అమ్మ లక్ష్మి నువ్వేదో చెప్తున్నావు దానికైతే ఆధారం ఉందా అనగానే ఉంది అని చెప్పి ఇక ఒక డాక్టర్ని పిలిపిస్తుంది అనమాట. ఈ డాక్టర్ ఎవరు అని చెప్పి అనగానే ఒక్క నిమిషం, ఈ డాక్టర్ ద్వారా పార్వతి గారిని 2 ప్రశ్నలు అడగాలి అని చెప్పి అనగానే ఓకే అని చెప్పి అనగానే ఇంకా ఆపోజిట్లో ఇటు డాక్టర్ గారు నించుంటారు, ఇటు పార్వతి నించుంటుంది, ఇటు లక్ష్మి నించుంటుంటే ఇక ఇంతకీ మీరు లక్కీ పాపని ఎప్పుడు కన్నారు అని చెప్పి అడుగుతుందనమాట లక్ష్మి. అప్పుడు అది అది అని పార్వతి చెప్పబోతూ ఉంటే ఇటు పక్క లాయర్ లేచి చాణక్య ఆవిడ 2017లో కనింది అనగానే డేట్ బాగానే గుర్తుపెట్టుకున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి అడుగుతుంది పార్వతిని, ఇంతకీ మీకు యాక్సిడెంట్ ఎప్పుడైంది అని చెప్పి అడుగుతుంది పార్వతిని. యాక్సిడెంట్ ఏం లేదే అని చెప్పి అనగానే అప్పుడు ఈ డాక్టర్ అంటారనమాట, నేనే కదమ్మా నీకు ట్రీట్మెంట్ చేసింది, 2015లో నీకు యాక్సిడెంట్ అవడం వల్ల నీ గర్భసంచి తీసేసి నీకు ఇన్ఫెక్షన్ అయిందని చెప్పి ఆపరేషన్ చేసింది నేనే కదా అని చెప్పి ఆ డాక్టర్ అన్నంతో ఇక పార్వతి తలదించుకుంటుంది. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, your honour ఈవిడికి గర్భసంచి ఇన్ఫెక్షన్ అవడం వల్ల గర్భసంచి తీసేయడం జరిగింది 2015లో, అలాంటిది 2017లో లక్కీ పాపని ఎలా కనింది? ఒక ఆడదాన్ని అవమానించాలని కాదు, కానీ తను అమ్మతనాన్ని అవమానించింది. తను అసలు లక్కీ పాపకి అమ్మే కాదు, అలాంటిది తను అమ్మ అని చెప్పి ఇదంతా కాదా అల్లి ప్రాణంగా పెంచుకుంటున్న మిత్ర గారి దగ్గర నుంచి లక్కీ పాపని తీసుకెళ్ళిపోవడానికి అసలు ఇదంతా ఎవరో ఈ పార్వతి గారు వెనకాలండి అదంతా కాదా నడిపిస్తున్నారు, వాళ్ళంతా ఎవరు ఏంటనేది మొత్తం అంతా బయటికి రావాలి అని చెప్పి లక్ష్మి ఇలా చెప్తూ ఉంటే ఇటుపక్క దేవ్యాని మనీష ఇక టెన్షన్ పడుతూ ఉంటారు. అయిపోయింది మనీష, నీ పని అయిపోయింది అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే భయపెట్టకండి ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. ఇక ఇదంతా విన్న జడ్జి గారు అంటారనమాట, అమ్మ పార్వతి ఎందుకమ్మ ఇలా చేసావు, నువ్వు ఆవిడ కన్న తెలివి కానే కాదు, అలాంటిది మిత్రగారు ప్రాణంగా పెంచుకుంటున్న లక్కీ పాపని ఇదంతా చేయడానికి కారణం ఏంటి, నీ వెనకాల ఉన్నది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇకప్పుడు ఇటు మనీష వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, సరియు కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆ పార్వతి చెప్తుంది, నా వెనకాల ఎవరూ లేరండి, యాక్చువల్గా నాకు పిల్లలు పుట్టరు కాబట్టి ఎవరో ఒక పాపని దత్తత చేసుకుందాం అనుకున్నాను, అయితే నేను మిత్రగారు ఇలాగ ఈ లక్కీ పాపని దత్తత చేసుకున్నారు పెంచుకుంటున్నారని తెలుసుకొని నేను అమ్మగా ఇలా ఇదంతా యాక్షన్ చేశాను అని చెప్పి చెప్తుంది పార్వతి. అంతకుమించి ఇంకే ఉద్దేశం లేదండి, నా వెనకాల ఎవరూ లేరు అని చెప్పి ఇక ఆ పార్వతి చెప్తూ ఉంటే ఇక అప్పుడు జడ్జి గారు అంటారు, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పమ్మా, చాలా శిక్ష పడుతుంది నీకు, 3 ఏళ్ళు నీకు సాధారణమైన శిక్ష పడుతుంది, జైల్లో ఉండాలి అని చెప్పి ఆయన అనౌన్స్ చేస్తారు. ఆ తర్వాత ఇక మిత్రగారు లక్కీ పాపని మీరు ప్రాణంగా పెంచుకున్నారు కాబట్టి ఇక మీద కూడా తన కళ్ళ తల్లి వచ్చేదాకా కూడా లక్కీ పాప మీ సంరక్షణలో ఉంటుంది, లక్కీ పాప మీ దగ్గరే ఉంటుంది అని చెప్పి ఇక ఆయన అనౌన్స్ చేస్తారు. ఆ తర్వాత ఇక జడ్జి గారు అంటారు, చాణక్య గారు మీరు కేసు పూర్వపరాలు మొత్తం పరిశీలించకుండా ఇలా ఇష్టం వచ్చినట్టు వాదించడం కరెక్ట్ కాదు, మిమ్మల్ని సున్నితంగా మందలిస్తుంది కోర్టు అని కూడా చెప్పగానే సారీ అని చెప్పి చాణక్య కూడా చెప్తారు. ఆ తర్వాత ఇక జడ్జిగా చెప్పేస్తారనమాట, ఫైనల్గా ఈ కేసు అయితే కొట్టివేస్తున్నాము, లక్కీ పాప మిత్రగారి దగ్గరే ఉంటుంది అని చెప్పి చెప్పేస్తారు. ఆ తర్వాత ఇక జడ్జిగా చెప్తారు, అమ్మ లక్ష్మి నువ్వు లాస్ట్ మినిట్లో ఇక నా జడ్జిమెంట్ తప్పుగా అయిపోయేది, కానీ నువ్వు తీసుకొచ్చిన ఈ ఆధారం వల్ల కేసు కరెక్ట్గా నిలబడింది, ఇక పాప ఉండాల్సిన వాళ్ళ దగ్గరే ఉంటుంది అని చెప్పి ఆయన కూడా మెచ్చుకుంటారు జడ్జి గారు. ఆ తర్వాత ఇక కోర్టులో నుంచి అందరూ బయటకు వచ్చేస్తూ ఉంటే ఇక జయదేవ్ అర్జున్ని మెచ్చుకుంటూ ఉంటారు. అర్జున్ నిజంగా మీకు బాగా రుణపడిపోయి ఉన్నాము, నిజంగా నువ్వు బాగా వాదించావు అనగానే అవునండి అని చెప్పి లక్ష్మి కూడా అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ అంటాడు, నేను చేసింది ఏముంది, అన్ని పాయింట్స్ కూడా లక్ష్మి ఇచ్చింది, అసలు లాస్ట్ మినిట్ ట్విస్ట్ కూడా లక్ష్మీదే అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్ అంటాడు, అవును వదిన అసలు లాస్ట్ మినిట్లో ఈ డాక్టర్ గారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, అలా అసలు నీకు ఎలా తెలిసింది ఇదంతా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి చెప్తుంది, ఏం లేదు ఆ పార్వతి మన ఇంటికి వచ్చిన ఫస్ట్ డే నైట్ కిచెన్లో ఏదో ట్యాబ్లెట్ వేసుకోవడం నేను గమనించాను, ఏంటా ట్యాబ్లెట్ అని నేను అడిగితే నీకెందుకు అని చెప్పి పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ ట్యాబ్లెట్ వేసుకున్న షీట్ అక్కడ పడేసింది అనమాట డస్ట్బిన్లో. ఈ షీట్ ఏంటి అని చెప్పి ఈ ట్యాబ్లెట్ అర్జున్ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వేసుకున్నాడని నేను గమనించాను. అయితే నేను వెంటనే అర్జున్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఈ ట్యాబ్లెట్ దేనికి వేసుకుంటారు మీరు అని అడిగితే గర్భసంచిలో ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల అని చెప్పి ఇక ఆంటీ చెప్పడంతో నా డౌట్ ఇంకా మరింత రెట్టింపైంది. ఆ రోజే పార్వతి నైట్ నిద్రపోయాక తన బ్యాగ్లో నేను ఎవరికి తెలియకుండా తన బ్యాగ్ చెక్ చేస్తే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అదంతా కనిపించింది అనమాట. ఆ ట్యాబ్లెట్స్ అయితే పార్వతి వాడుతుంది. ఇక అందులో ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఈ డాక్టర్కి ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేశాను. అయితే ఆవిడ హైదరాబాద్లో ఉండడం వల్ల తను రావడం లేట్ అయింది. ఇక నేను డైరెక్ట్ కోర్టుకే రమ్మడం వల్ల కొంచెం లేట్ అవడం వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి మొత్తం లక్ష్మి చెప్తుంది. అప్పుడు వివేక్ అంటాడు, వావ్ వదిన నిజంగా లేడీ జేమ్స్ బాండ్ లాగా భలే కనిపెట్టావు ఇన్ఫర్మేషన్, మొత్తానికి కేసు మనమే వినేలాగా చేసావు, లక్కీ పాప ఎప్పటికీ అన్ని దగ్గరే ఉంటుంది అని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటాడు వివేక్. ఇటు పక్క అర్జున్ కూడా మెచ్చుకుంటాడు, ఇదంతా నువ్వే కేసు గెలిచేలా చేసిన లక్ష్మి నువ్వే అని చెప్పి పొగుడుతూ ఉంటే చాలా thanks Lakshmi అని చెప్పి మిత్ర కూడా అంటూ ఉంటే thanks అమ్మా అని చెప్పి లక్కీ కూడా అంటుంది. ఆ తర్వాత ఇక అర్జున్ అంటాడు, సరే నాకు ఆఫీస్లో పని ఉంది, బాయ్ మిత్ర వెళ్తాను అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జయదేవ్ అంటాడు, అవును మనమందరం ఇక్కడే ఉన్నాము, దేవ్యాని మనీష ఎక్కడా అని చెప్పి అనగానే మిత్ర మనీషాకి కాల్ చేస్తూ ఉంటాడు. మరోపక్క మనీషా దేవ్యాని అలాగే ఇటు సరియు పిఏ అందరూ ఒక దగ్గర ఉంటారు. ఇక మనీష అంటూ ఉంటుంది సరియుతోని, ఏంటిది ఆ లాయర్ ఎక్కడున్నాడు, మన టైము మనీ అంతా కూడా వేస్ట్ చేశాడు, ఎక్కడ లాయర్ అనగానే వెళ్ళిపోయాడు అని చెప్పి సరియు అంటుంది. ఇటు పక్క మిత్ర ఫోన్ చేస్తాడు, మనీషా ఎక్కడున్నావు అనగానే వస్తున్నా మిత్ర అని చెప్పి ఫోన్ పెట్టేసి మిత్ర ఫోన్ చేశాడు, నేను వెళ్ళాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు సరియు ఏంటి మనీ ఇవ్వాలిగా అనగానే తర్వాత ఫోన్ చేయి అనగానే మరి ఆ రౌడీలు అని చెప్పి సరియు అంటుంది. ఇప్పుడు రౌడీలు ఇవన్నీ ప్లాన్ ఏది వద్దేసి నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి ఇటు మనీషా దేవి అని అక్కడి నుంచి వచ్చేస్తారు. ఆ తర్వాత ఇటు పిఏ అంటాడనమాట సరియుతోని, ప్లాన్ అంతా వేస్ట్ అయింది కదా మేడం అనగానే మన ప్లాన్ ఏం వేస్ట్ అవ్వలేదు, ఇటు మనీషాకి బాగా డబ్బు లాస్ అవుతుంది, నైట్ ఫోన్ చేసి ముక్కు పిండి వారి డబ్బులంతా వసూలు చేస్తాను, ఇక చూస్తూ ఉండు, ఆ నాతో పెట్టుకుంటావు మనీషా, నీకు చూడు చుక్కలు చూపిస్తాను అని చెప్పి సరియు అనుకుంటుంది. మరోపక్క జున్ను లక్కీ ఇంట్లో బాల్ ఆట ఆడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి ఆంజనేయ స్వామి వస్తారు. ఇక ఆంజనేయ స్వామి పిల్లలు చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏదేమైనా ఈ మానవులు కష్టాల్లో ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడు, వాళ్ళు సంతోషంగా ఉంటే దేవుడే గుర్తురాడు అని చెప్పి అనుకుంటూ పిల్లలు పిల్లలు అని పిలవంగానే ఏంటి నువ్వు పిలవకుండానే వచ్చావు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే, అంటే మీరు పిలవకుండానే వచ్చాను కదా తప్పు చేశానంటారా అని చెప్పి ఆంజనేయ స్వామి పిల్లలిద్దరు జున్ను లక్కీతో అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతేంటి ఎపిసోడ్లో జరిగింది. ఇక కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఇంకేం జరిగిందో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.